హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు నేను బచ్చల కూర పప్పు ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపిస్తున్నానండి. నేను మా ఇంట్లో కుండీలో పెట్టానండి బచ్చల కూర. ఆ బచ్చల కూర కోసి కట్ చేశాను. వీడియో మీకు చూపిస్తున్నాను. పెద్ద బచ్చల కూర అండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. కుండీలో వేసానండి, త్వరగానే వచ్చింది. తీగకున్న ఆకులన్నీ కత్తెరతో కట్ చేశాను. మనం వేసిన చెట్టు మంచిగా మనం తినడానికి వచ్చింది అంటే దాని మీద ఉన్న ఇష్టంతో నాకు ఆకులు కూడా తెంపబుద్ధి కాలేదండి. కానీ కూర చేసుకోవడం కోసమే కదండి నేను నాటింది అనేసి ఇలా కట్ చేశాను. చాలా ఆకులు అయితే వచ్చాయి, పప్పులోకి సరిపడా కట్ చేశానండి. ఇంకా కొంచెం ఉంది. ఇది వేసి కూడా ఒక 1 మంత్ కూడా కావడం లేదండి, త్వరగా వచ్చేసింది పచ్చల తీగ. అన్నీ కట్ చేశాను. కట్ చేసి కడిగి మళ్ళీ చిన్నగా కట్ చేశాను. పప్పులో వేసుకోవడానికి ఈజీగా సైజులో కట్ చేశాను. మొత్తం మంచిగా పుష్టిగా ఉన్నాయండి, లీవ్స్ కూడా హెల్దీగా. నాకైతే అలా అనిపించింది, మీకు ఎలా అనిపించిందో ఒకసారి కమెంట్ పెట్టండి అండి. చూడండి లీవ్స్ ఎంత నీట్గా క్లియర్గా ఉన్నాయో. మనం పెంచుకున్న బచ్చల తీగ కదండి, కూర కూడా అదే రోజు వండుకోవచ్చు కాబట్టి టేస్ట్గా ఉంటుంది. కూరగాయ నిల్వ ఉండకుండా వండుకున్న కూర చాలా రుచిగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బచ్చల కూర పప్పు తయారు చేయడం కోసం టమాటాలు, ఉల్లిగడ్డ, బచ్చల కూర అన్నీ సిద్ధం చేసి పెట్టుకోవాలి. తర్వాత కందిపప్పు ఒక 2 కప్పులు తీసుకున్నానండి బచ్చల కూరకి సరిపడా. ఆ 2 కప్పులు కడిగి కుక్కర్లో వేయాలి. అలానే ఒక ఆనియన్ కట్ చేసి వేసుకోవాలి, 2 టమాటాలు కట్ చేసి వేసుకోవాలి. తర్వాత 2 పచ్చిమిర్చి వేసి వేయాలి. అలానే కట్ చేసి పెట్టుకున్న బచ్చల కూర కూడా వేయాలి. తర్వాత చిటికెడు పసుపు వేయాలి. రుచికి తగ్గట్టు కారం నేను స్పూనుంబా వేసానండి. తర్వాత వాటర్ పోయాలి తగినన్ని. 2 గ్లాసుల కందిపప్పుకి 4 గ్లాసుల వాటర్ పోయాలి. విజిల్ పెట్టాలండి. కుక్కర్ విజిల్ పెట్టి స్టవ్ వెలిగించాలి. 3 విజిల్స్ వచ్చిందాక స్టవ్ మీద ఉంచాలి కందిపప్పుని. 3 విజిల్స్ వచ్చాయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
3 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ మూత విజిల్ పోయిన తర్వాత తీయాలండి. తీసి గరిటెతో తిప్పాలి. పప్పు అంతా మంచిగా ఉడుకుతుందండి. అలా ఉడికిన తర్వాత చింతపండు రసం పోసుకోవాలి. పచ్చింతకాయ తొక్కు వేసానండి నేను. పచ్చింతకాయ తొక్కు రసం వేసాను. తర్వాత ఉప్పు వేసాను రుచికి తగ్గట్టు. చింతకాయ తొక్కులో కొంచెం ఉప్పుగా ఉంటుందండి, ఆల్రెడీ ఉప్పు వేసి తొక్కుతాం కాబట్టి. తర్వాత పప్పులు రుచి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు వేసి మగ్గనివ్వాలి తాలింపుకి. అవి మగ్గిన తర్వాత కరివేపాకు వేయాలి. కరివేపాకు మగ్గిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కొంచెం వేసుకుంటే ఇంకా ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇవన్నీ మగ్గిన తర్వాత లాస్ట్లో ఇంగువ వేసుకోవాలి. నా ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, తర్వాత లైక్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. మరిన్ని వీడియోస్ కోసం గంట బెల్ను కొట్టండి. మొత్తం మగ్గిన తర్వాత పక్కన ఉడకబెట్టుకున్న కందిపప్పు వేసేయాలి. చింతపండు రసము మగ్గిందాకా ఉంచి తాలింపులో వేసేయాలి. అంతే అండి, ఎంతో సింపుల్గా బచ్చల కూర పప్పు రెడీ అండి. అన్నీ కట్ చేసి పెట్టుకొని విజిల్ పెట్టుకోవడమేనండి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత తాలింపు వేసుకోవడమే. ఎంతో సింపుల్గా బచ్చల కూర కందిపప్పు రెడీ అండి. Thank you for watching. Bye అండి.